బా ఇప్పటికే బాగా లేట్ అయిపోయింది. ఇక్కడనే ఉంది కదా అక్క, అన్నం ఎత్తుదా?
అదేంద్రా నువ్వు పోయిందే ఫంక్షన్ కాయే, మళ్ళా ఇక్కడికి వచ్చి అన్నం ఇద్దరు అంటున్నావు?
నాకు ఫంక్షన్ కాడ లేట్ అయ్యేటట్టు ఉంది అక్క, అందుకే బుక్కడు బోధిందామని వచ్చిన. కొంచెం కడుపులో ఆసరా ఉంటుంది కదా, ఎత్తుదా?
నేనెందుకు ఎత్తరా, లోపల నీ పెళ్ళ ఉన్నది ఎత్తు పో.
అంజలి వచ్చిందా?
వచ్చింది. కోపానికి రాకు.
అది ఎట్లా వచ్చింది మళ్ళీ ఇంటికి?
గణేష్ వచ్చి తోలేసిపోయిండు. ఇప్పుడు అదంతా ఎందుకురా, వచ్చింది కదా మంచిగా మాట్లాడిపోయి.
దాని విలువ నువ్వే బయటికి.
నీతోటి ఇదో గోస. అంజలి
నాకు ఫోన్ కూడా చేయలేదు వచ్చేటప్పుడు.
ఇప్పుడు వేయకపోతే ఏమైందిరా, దాని తప్ప తెలుసుకొని వచ్చింది కదా. అంజలి ఏమనకు, ముందే చెప్తున్నా, జరిగిందంతా మర్చిపోయి మంచిగా మాట్లాడు.
అక్క.
మళ్ళీ ఏం ముఖం పెట్టుకొని వచ్చినావు ఇంటికి? పోయినావు కదా మీ అమ్మని పట్టుకొని.
అగ్గో నేనెందుకు పోయినా, మా అమ్మ తీసుకుపోయింది నన్ను.
ఇప్పుడు గవర్న ఎందుకురా, అది వచ్చింది కదా, వచ్చినప్పుడు మంచిగా మాట్లాడక ఎందుకు వచ్చినావు పోతీవు కదా అని మళ్ళీ దెప్పి పొడిచే మాటలు మాట్లాడతావు. ఆలుమోలు అన్నాక కొట్లాటలు జరగకుండా ఉంటాయా? మీ బావ ఏమన్నా చక్కగా ఉండడా? మేము కొట్లాడుకుంటలేమా, మళ్ళీ కలిసి ఉంటలేమా? ఇంటింటికో మట్టిపోయి అన్నట్టు గట్లనే ఉంటది. ఎలా తీసుకుంటా పోవాలి. పెళ్ళై 3 నెలలు కాలేదు కానీ ఓ ఎగిరి ఎగిరి పడతాడు ఏమో ఎల్ల తీసుకొచ్చినట్టు. అన్ని మర్చిపోయి మంచిగా సంతోషంగా ఉండురి. అది నిన్నేమన్నది, నువ్వు దాన్నేమనకు.
సరే సరే, ఎంత కొడతావు? అన్నం ఎత్తుదా?
అగో మన నన్ను ఆనమేమంటాడు, నీ పిల్లలు ఏమనుకో.
చెప్పు దానికి అన్నం ఏమని.
ఈ కథ కామతే ఉన్నది, పక్కనే ఉన్నది కదా, అడుగు. నీకు నోరు లేదా? నేను చెప్పుడేంది? సప్పుడు ఏమైందిరా అడుగు.
అన్నం ఎత్తుదా?
దానికైతే ఏం తక్కువ లేదు. ఇంతకీ ఏం కూరండి నవి?
ఆయనకి ఇష్టమని మటన్ అండి నా అక్క.
అబ్బో మొగని మీద ప్రేమ బాగానే ఉన్నది, మీది కనబడవు గాని. పోపో పెట్టుపో. ఈ తాగుబోతాడు ఏడున్నాడు? ఏడున్నావు? అత్తున తీయాల కొంపకిగా. సరే ఉండు.
భవానీ మంచిగా ఉన్నావారా?
మంచిగా ఉన్నా చిన్న బాపు, నువ్వు మంచిగా ఉన్నావా?
మంచిగా ఉన్నారా?
ఖమ్మం నుంచి ఎప్పుడు వచ్చినావు?
నిన్న పొద్దున వచ్చిండ్రా?
అయిపోయినాయా వరి కోతలు?
కోతలు అయిపోయినారా? కోతలు అయిపోయినాకనే వచ్చిన ఇక్కడికి.
అవు గాని చిన్నమ్మకు కూడా ఏమో దెబ్బ తాకిందట,
పొలం కోసినాడు ఆ ఒడ్డు పంట నడిచేటప్పుడు కాలు జారి కింద పడ్డది, కాలు బెనికిందట, పట్టేసింది. మా బిడ్డ ఉంది ఇంటికాడ.
ఇప్పుడు మంచిగా ఉందా మరి?
ఇప్పుడు మంచిగా ఉన్నారా? ఒకవేళ ఈ విషయం తెలిసిందిరా, కోడలు ఇల్లు పెట్టిపోయిందట కదా, ఏమైందిరా?
ఈయన నిలబడి అన్ని విషయాలు మాట్లాడతావు చిన్న బాపు, లోపలికి పోదాంపా.
సరే.
అంజలి, అంజలి చేతిస్తారా?
అక్క వస్తున్నా.
ఇగో ఆయనే మా చిన్నబాబు, మీ పెళ్ళప్పుడు లేడు. ఆయనకు వరి కొత్త మిషన్ ఉన్నది, కోతలు కోయడానికి ఖమ్మం పోయిండు, ఇప్పుడే వచ్చిండు.
అవునా? మంచిగా ఉన్నారా మామయ్య?
మంచిగా ఉన్నారా? నువ్వు మంచిగా ఉన్నావారా?
ఆ.
మీ పెళ్ళప్పుడు వచ్చి నేను, కాకపోతే అప్పుడు నాకు బరికోత మిషన్తో బిజీగా ఉండే, రాలేకపోయినా. మొత్తంగా మంచిగా ఉన్నావారా నువ్వు? అయినా నాకు మొన్న విషయం తెలిసిందిరా, ఏదో లొల్లి పెట్టుకొని మీ ఇంటికి పోయినమాట కదా, ఏమైందిరా?
చిన్నబాబు నువ్వు కూర్చో, మాట్లాడుకుందాం. నీళ్ళు తీసుకురా.
కూర్చోరా.
చిన్నబాబు, అంజలితోటి ఆ ముచ్చటేం మాట్లాడకే, జరిగిందేదో జరిగిపోయింది. ఇప్పుడు అన్ని మర్చిపోయి అందరం మంచిగా ఉంటాను. మళ్ళీ అది గుర్తు ఎత్తే అది బాధపడుతుంది. నువ్వు రాగానే నీకు ఆ విషయం చెప్దాం అనుకున్నా, కానీ చెప్పుడు మర్చిపోయినా. మళ్ళీ అది వచ్చినాక ఏం మందలియకు, ఆ ముచ్చట ఏం తీయకే. ఏదో కోపంలా ఇద్దరు ఆల్మాగలు మాటలు అనుకున్నారు, ఏదో కోపం మీద 4 రోజులు పోయింది. మళ్ళా దాని తప్ప తెలుసుకొని వచ్చింది. ఇక ఆ ముచ్చట ఇడిచిపెట్టు.
అట్లా కాదురా, అమ్మనే ఫోన్ చేసి ఇంటికాడ పరిస్థితి మంచిగా లేదు, ఒకసారి ఇంటికాడ పోయి చూసిరా, నేను ఇక్కడ ఉంటానా అంటే నేను వచ్చిండ్రా, లేకపోతే నేను ఎందుకు వస్తా, నేను ఎందుకు కావచ్చు మాట్లాడుతురా. అయినా నీ మొగుడు మంచిగా ఉంటానారా? ఆ తాగుడు బంద్ చేసిండా?
గా నల్లమొక్క పొడి తావుడు ఎప్పుడు పండిస్తాడు చిన్నబాబు? నా రాత ఎట్లా పాడైంది అనుకుంటున్నావు? ఎప్పుడు గదే తావుడు, తినుడు, తిరుగుడు. పెళ్ళాన్ని పట్టించుకుని లేదు, పిల్లని పట్టించుకుని లేదు.
ఏమో.
ఏమన్నా అంటే తాగుతాడు, వచ్చి ఎటు పడితే మాట్లాడిపోతాడు. మమ్మల్ని ఎప్పుడు చక్కగా చూసుకున్నదని నాకు ఈ గోస ఎందుకుండు? ఆయన మంచుకున్నాక నా ఇంటికాడ నేను పడచచ్చు.
ఏమో ఆ తాగుడు ఎప్పుడు బంద్ చేస్తాడో, ఆయన ఎప్పుడు మారుతాడు.
ఏ ఎన్ని అనుకున్నా రాత మంచిగా లేచిన బాబు, ఎప్పుడు మారుతాడో ఏందో. ఇంకేంటి విశేషాలు?
భవానీ బయటికి రావే నువ్వు. ఇన్నే ఉన్నావా? అగో చిన్నమామ నమస్తే, మహాన్ బాబు నువ్వు. అగో చూసినావా మీ తమ్ముడు మన అంటే నా బామ్మది పిల్లని తెచ్చుకున్నాడు. నువ్వేమనంటే ఇప్పుడు వస్తానా నైట్ వస్తానా అనుకుంటా నెల నెల ఉండు. మీ అబ్బా నాకు అన్నం కూడా పెట్టాడు వాడే, అక్కడ నా అబ్బాయి ఏం చూసుకుంటాడు వాడే. మన మధ్యలో బిడ్డ ఉన్నదే బిడ్డ, దాని నెల రోజులైతుంది ముఖం చూడక. నీ తమ్ముడు మాటలు నీ అబ్బాయి మాటలు వినుకుంటా విన్నవాడు. రావాయే నీ అబ్బా ఇదే ఉంటుందా, నాకు ఒబ్బడు చూసుకుంటాడే. మొగడు అక్కడ ఉన్నాడు, సచ్చిందా బతికిందా అని చూసుకున్నా తెలియలేదా నీకు?
ఏందయ్యా గింత తాగొచ్చి లొల్లి పెడతాను? మా తమ్ముడు ఇంట్లో లేడు, వాడు అత్తే ఇంకా పెద్ద లొల్లి ఎత్తాడు. సపడే కుక్కో.
రాణి మొత్తం ఆడ చేసిండే రాణి. ఈడికి అత్తవు ఆడ మొగడు ఎట్టనబోని, అత్త మామ ఎట్టనబోని, ఏదన్నా ఎట్టనబోని, మోనికి అండి పెట్టి చూసుకుంటా మొగనికి ఏమన్నా ఆ సాయం చేస్తాను లేనే లేదు. నువ్వు మీ తమ్ముడు అత్తను మీ తమ్ముడు భయపడతా అనుకున్నావా? పోని అత్తేది అత్త అత్తది బుడుబుడు వచ్చి బిడ్డ మటం పోతుంది. ఆ మేం చేస్తే నీ అబ్బనే, నీ అబ్బ ఏది పిలు లేదా ఇంట్లో?
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నేనేమన్నా సంతోషానికి వచ్చి ఉంటానన్నా? మా అమ్మమ్మకు పానం మంచి లేకపోతే మా అమ్మ అమ్మోళ్ళ ఇంటికి పోయింది, అందుకే కదా నేను ఇక్కడ ఉన్నది.
అందుకే ఇక్కడ ఉన్నా అంటావు. బిడ్డను చూడక నెల రోజులైతుంది. బిడ్డను చూపెట్టి చూద్దామని వచ్చినప్పల్లా ఇంటి తాళం వేసి ఉంటది. ఎటు పోతారే మీరు?
నువ్వు రాత్రి అనక పగలనక అత్తే ఎక్కడ ఉంటారు చెప్పు.
ఏంది రాత్రి అనక పగలనక ఫోన్ చేస్తావు అర్ధ గంటలు ఉంటున్నా అంటావు. ఆ రోజు గడిచిపోతుంది. అట్లా రోజు వేచి చేసి వేసి చేసి ఆఖరికత్త నేనే వచ్చాను. ఇప్పుడు నేనే వచ్చినా, నడుచుకుంటా వచ్చినా. నీ ఊరు కొత్త నాయనకేమన్నా మెయిన్ నీ తమ్ముడే, నీ తమ్ముడు అంటే నా బామ్మడి గాడే. ఇంటికి వస్తే మర్యాద కూడా ఇయ్యడాడు. కుక్కను చూసినట్టు చూస్తాడే, కుక్కను చూసినట్టు. ఇంట్లో పిలుస్తాడు, టీవీ పెడతాడు, టీవీ బొమ్మ పెట్టి ఆడ ఒక మంచం బార తెస్తాడు. చూసుకో టీవీ చూసుకో, ఏమన్నా చేసుకో.
ఏం మాట్లాడుతున్నావు? తలకాయ పని చేస్తుందా? నువ్వు నన్ను చక్కగా చూసుకున్నాక వాటికి మర్యాద ఎందుకు ఆడు చెప్పు.
ఏంది
ఏమున్నా గిదే తావుడా.
ఫస్ట్ నుంచి ఆగే, ఫస్ట్ నుంచి ఇదే జరిగే వ్యవస్థ మొత్తం జరిగేది ఇదే. ఇంటికి అత్తడు పోజీకైతే ఇంత బీరు వాడికి అత్తడు, ఆ వాడు దిగిపోతాడు. అంటే నీ ఇంటికి అత్తడు కుక్క లెక్క కనబడుతున్నా. పోనీ మీ అయ్యా, మీ అయ్యాడి
ఏ అల్లుడు ఏం మాట్లాడు,
మామని ఆగు.
ఏంది బిడ్డ గింతగానే తాగుతాడు ఆయన? అరే చచ్చిపోయినా మా అన్న బతుకున్నా అనుకుని తిడతాడు ఆయన. అరే బతుకున్నప్పుడు ఇష్టం వచ్చిన తిట్టిండు, ఇప్పుడు కూడా గట్లా తిడతాడు.
ఓ మామ, అమాస పుణ్యానికి అత్తావు, నీకేం తెలుసు మామ? ఇది ఉన్నదా ఇది? ఇంటికత్తే మర్యాద కూడా ఇయ్యరు మామ అంటాను. ఈయన తాగుడు మానడని అంతగానో ఇలా నాకు అత్తగారు ఏమన్నా ఇచ్చారా మామ? పోనీ బామ్మడి కూడా మా 1000 2000 అని ఇచ్చిండా? నా రెక్కల కట్టంతో తాగుతున్నా మామ, నీకేం తెలుసు మామ?
అబ్బో రెక్కల కట్టం, నువ్వు ఆంక చేస్తున్నావు. చేసింది చేసినట్టు తాగనే పడుతుంది. మరి కాలేజీలు ఇంత పిల్లున్నది, కట్టం చేసి దాన్ని జాదుకోవాలని ఉన్నదా? ఏమున్నా తాగుడు, బజార్ల పొంటి తిరుగుడు. ఇంకా మళ్ళీ నా దగ్గర కత్తలేవు, నన్ను చూసుకుంటలేవని బాగా మాటలు మాట్లాడుతున్నావు.
ఏం మాట్లాడతా నీ అబ్బా?
ఏ నా బిడ్డనే కొడతావా? అసలు నువ్వు మనిషివేనా? గాడిదవా? ఆడదాన్ని కొట్టినాడు గాడిద లెక్క అంటారు. ఇక తాగుడు మానవా? కాలేజీలో బిడ్డ ఉన్నది, గిన్ని రోజులు తాగుతాను.
నువ్వు ఇంటికి పిలిపించి కొట్టిస్తావా? నువ్వు ఇంటికి రా, నీ అబ్బా నేను అక్కడ నీ సంగతి నేను చెప్తా.
ఏం చేస్తావు చూస్తావా మేము?
నీ సంగతి ఆడ చెప్తా, పోతానా నీ సంగతి నేను చెప్తా.
ఏంది బిడ్డ ఆయనతో ఎట్లా సంవత్సరం చేస్తాను? మనిషి గాడిద, పెళ్ళి 8 సంవత్సరాలు అవుతుంది, కాలేజీలో బిడ్డ ఉన్నది, ఏం మాడతాడు ఆయన?
ఇంకెప్పుడు మారుతాడు చిన్నబాపు? నాకు దెబ్బలు తినడం కొత్త కాదు. చీటికి మాటికి ఆయన కొడుతూనే ఉంటాడు. చెప్పి చెప్పి నేనే విసిగిపోయినా. నా అదృష్టమే గంతున్నదని సర్దుకపోతున్నా. ఇంకెట్లా చెప్తే మారుతాడో ఆయన నాకే అర్థమైతలేదు.
నేను ఈ విషయం రాజు చెప్తా, నేను
అద్దు చిన్నబాపు, అద్దు.
చెప్తా. ఇది ఏంది ఇది?
ఇప్పటికే వాళ్ళిద్దరి మధ్య మస్తు గొడవలేని. వాడు నా ముఖం చూసి ఊకుంటుండు. ఇప్పుడు ఇంటికి వచ్చి నన్ను కొట్టిపోయిందంటే వసరా వాడు అసలే ఊకోడు. అద్దు, వానికి ఏం చెప్పకు.
ఇది చిన్న ముచ్చట కాదు కదా అక్క, ఆయనకు తెలియకుంటే ఎట్లా? మళ్ళీ నేనుండి కూడా నువ్వెందుకు చెప్పలే, నువ్వు ఉండి కూడా అని నన్ను అంటాడు కదా.
అద్దంజలి, వాని కోపం నీకు కూడా తెలుసు కదా. ఈ విషయం తెలిస్తే ఆయన దగ్గరకు పోయే మస్తు గొడవ చేస్తాడు.
ఇప్పుడు అట్లా కాదురా, ఇప్పుడు అందరం కలిసి మీ ఆయనతో చెప్పి ఆయన మందు మానిద్దాం, ఆయన మనుషులకు మార్చుదాం.
అద్దు, ఆయన మారడు చిన్నబాపు, ఆయన ఎన్ని చెప్పినా మారడు.
మరి ఎందుకు అక్క అసలు టోన్తోని నువ్వు ఉండు ఎందుకు?
ఇక మారిపోతే ఎట్లా రా?
నిన్ను కొడతాడు, తిడతాడు, చీటికి మాటికి అలుగుతాడు, చిన్నదానికి పెద్దదానికి ఇక్కడ అట్లయింది అక్కడ అట్లయింది అంటాడు. మొన్న నేను టవల్ దులిపినా అని చెప్పి ఆయన మొహం దులిపినా అని చెప్పి రాద్దంతం చేసిండు. ఎందుకక్క అసలు టోన్తో పట్టుకొని ఉండు?
ఇప్పుడు అర్థమైందా అంజలి, చీటికి మాటికి నువ్వు పుట్టింటికి ఎందుకు వస్తావు, నీకు ఇల్లు సంసారం లేదా అని నన్ను మాటలు అన్నావు కదా. ఈ నన్ను చూసిన తర్వాత ఇప్పుడు నీకు అర్థమైందా? నా తమ్ముడు మంచోడు, నీకు మంచి మొగుడు దొరికిండు, కానీ నాకు అదృష్టం లేదు. నా మొగుడు నన్ను చక్కగా చూసుకోడు, అందుకే నేను నా పుట్టింటికి వచ్చి ఉంటాను. నాకు సంపాదన లేదు, నాకు కాలు చేతులు ఇంత పిల్లున్నది. ఏ కాయ కష్టం చేసినా కూడా మొగంతో ఉంటే ఆడే అన్ని తీసుకుపోయి తాగుతాండు. అందుకే ఇక్కడికి వచ్చి నా తమ్ముని భిక్షతోటి నేను బతుకుతున్నా. నా కోసం నేను ఆలోచించుకోలే, నా కడుపులో పుట్టిన బిడ్డ కోసం ఆలోచించుకొని ఎవరెన్ని మాటలన్నా కూడా నా పుట్టింటికి వచ్చే ఉంటున్నా. నా తమ్ముడు 10 రూపాయలు 20 రూపాయలు ఇస్తే అవిటితోటే నా బిడ్డను సాదుకుంటున్నా. ఓ వాడున్న ధైర్యంతోనే నేను బతుకుతున్నా. ఇప్పటికైనా అర్థమైందా నేను ఎందుకు పుట్టింట్లో ఉంటున్నాను? ఏ ఆడపిల్లకైనా పుట్టిల్లంటేనే ధైర్యం ఉంటది, అన్నదమ్ములుంటేనే కొండంత అండ. వాడున్నాడన్న ధైర్యంతోనే, నన్ను సాగుతాడన్న నమ్మకంతోనే నా బిడ్డను తీసుకొని వచ్చిన. ఇప్పటికైనా నీకు అర్థమైతే చాలు. నా పరిస్థితి, నా సంసారం మంచిగున్నాక నేనెందుకు పుట్టింటికి వత్తా? అందరు రాతలు ఒక్కలెక్కుండే, ఆ దేవుడు నా రాత గిట్ల రాసిండు. ఇంకెన్ని రోజులైనా తోటి మాటలు పడాలను నాకేం అర్థమైతలేదు.
ఇక నేను ఎంతసేపు అయినా కానీ రేపు ఇంకా పెద్ద జరుగుతుంది. ఆ విషయం నన్ను రాజుతో చెప్పు, మాకు చెప్పకుండా మంచిది. కానీ నువ్వు మనసులో పెట్టుకొని ఉండకు, ఇంకా పెద్దగా అవుతుంది. వినొచ్చిందా? ఇక నేను పోతా.
అయ్యో చిన్నబాపు, ఇంటి దాకా వచ్చినావు, అన్నం తినిపోదుపా.
ఇక్కడ జరిగిందంతా చూసిన తర్వాత ఇక నాకు నిన్ను కడుపు నిన్నట్టు అయింది. నేను పోతా ఇక నేను, సరేనా?
పోదాం పా అక్క.
నువ్వురా, నేను బయట దాకా పోయేత్తా.
ఇప్పుడు ఎక్కడికక్క?
ఆ ముండ కొడుకు బాగా తాగి సొల్కుంటా సొల్కుంటా వేయండు. ఆయనత దేని కింద నన్ను పడతాడు. నేను పోయి చూసేత్తా.
మరి నేను కూడా రావన్నా?
అద్దురా, ఎవరన్నా చూస్తే ఏమన్నా అనుకుంటారు. నువ్వు నేను పోయేత్తా.
సరే అక్క, సరే జల్దీ రా మరి.
తమ్ముడు వచ్చినాక ఈ ముచ్చట ఏం చెప్పకు, నేను తొందరనే అత్త.
సరే అక్క.
ఏడ కనబడతలేడు కదా, ఎటు వేండో ఏమో. సోయి సుద్దు లేకుండా తాగొచ్చిండు.
నీ అవ్వ, ఆ? నీ చిన్న బాప్తో కొట్టిస్తావే నన్ను? మొన్ననేమో మీ తమ్మునితో కొట్టిస్తావు. ఆ? అబ్బా. ఆ?
ఈ ముండ కొడుకు ఏడవేండో ఏమో అనుకుంటూనే ఉన్నా ఏందో కొడతాడని. గింత ఆనందం రాకపోతే ఏంది? లే ఓ మనిషి లే, ఈ తావుడు గంగలో పోను.
నువ్వెందుకు వచ్చినవే మళ్ళా? కొట్టించింది రాలేదా?
మనుపుకి వచ్చిన ఎందుకు కొట్టించిన? నేను ఎందుకు కొట్టించిన?
ఆ?
లే, పడతావు పడతావు అటు పడతావు.
నీ అవ్వ, కొట్టించింది రాలేదా నువ్వు? కొట్టించింది రాలేదా? ఆ?
ఇంటికి పోదా దా.
ఆ? ఎందుకు మళ్ళీ మీ తమ్మునితో కొట్టిస్తావా?
ఎందుకు కొట్టిపిత్తా?
ఆ? ఆ? ఇంటికి వచ్చేది లేదు కానీ కొట్టించుడు తెలుసు ఒకటి. ఆ? నా అబ్బాయిని చూసుకోవు, ఆ? నా బిడ్డను చూపెట్టవు, నీ అవ్వ నన్ను కొడతావా నువ్వు?
అంజలి, అంజలి, మా అక్కని వీలు.
అక్క అక్క బయటకు పోయింది.
అక్క బయటికి పోయిందా? మరి బావేంది ఫోన్ల మీద ఫోన్లు చేస్తుండు, నేను మళ్ళీ తిరిగి కాల్ చేస్తాను లిఫ్ట్ చేస్తలేడు, మళ్ళీ ఇప్పుడేమో అసలు ఫోనే కలుతలేదు. అసలు ఎటు పోయిండు మా బావ? మా అక్క ఎటు పోయింది?
ఏమో నాకేం చెప్పలే, అక్క బయటకు పోయింది.
బయటికి పోయిందా? ఏం చెప్పకపోవడేంది? ఇంట్లో ఉన్నదానివి నీకు తెలియదా? నువ్వు అడగా బయటకు పోతానవేంది అనేది? నేను ఎందుకు వచ్చిన ఇంట్లో? అసలు ఏమైంది?
అయితే మీ బావ మస్తు తాగి ఇంటికి వచ్చిండు, అంత లొల్లి లొల్లి చేసిండు, అక్కను కూడా ఒక దెబ్బ కొట్టిండు, కొట్టి అంత గొడవ చేసిపోయిండు, తాగొచ్చిండు, సొలుకుంటా పోతాండు, ఎన్నన్నా దారిలో పడతాడు కావచ్చు అని అక్క ఆయన ఎన్ని వెనకనే పోయింది. నీకు ఈ ముచ్చట చెప్పకన్నది, అందుకే నేను చెప్పలే.
ఎంతసేపు ఆయన వచ్చి?
గంట అవుతుంది.
ఎటుపోయినావు అక్క?
నేనారా దుకాణంలో కానీ పోయినా, ఆడ దుకాణం బంద్ ఉన్నది, ఇక అందుకే సపరేట్ ఇంటికి వత్తన్నా.
ఎందుకు అక్క అబద్ధం ఆడతావు? బావ ఇంటికి వచ్చిపోయిండా?
ఈ విషయం నీకెట్లా తెలుసురా?
ఎందుకు తెలియదు? అంజలి లేదా నా పెళ్ళాం ఇంట్లో? అది చెప్పదా నాకన్నీ?
దానికి నేనేం చెప్పకని చెప్పినా కదరా.
అట్లెట్లుంటది? చెప్పకని చెప్పతే చెప్పకుండా ఉంటుందా? ఏమో ఎందుకు వచ్చిండు అసలు? ఎందుకు లొల్లి పెట్టిపోయిండు? నిన్నే మళ్ళీ నిన్నెందుకు కొట్టిండు?
నేను ఇంటికి అత్తలేనని వచ్చి కోపంగా ఎటు పడితే అటే మాట్లాడిపోయిండ్రా.
ఏడి మరి బావేడి?
బాగా తాగి రోడ్డు మీద పడ్డాడురా. రమేష్కిచ్చి ఆటో మాట్లాడి ఇంటికాడ తోలేసి రమ్మని చెప్పిన.
పా మన ఇంటికి పోదాం పా, నడు.
తమ్ముడు ఇంటికి పోయినాక నన్ను మా ఇంటికాడ దించిరారా.
మళ్ళా గట్ల ఇంటికాడ దించరమ్మంటావు? ఆయన గట్లున్నాడు, నేను ఎట్లా నమ్మినా పంపాలి చెప్పు?
నేను ఇంకా పోకపోతే ఆయన ఇంకా ఏగైతాడురా. నేను పోతానన్నా ఇయ్యాల మారతాడో రేపు మారతాడో అని ఆశ కొద్ది బతకచ్చు. ఆయన నిడిచిపెట్టి నేను ఈయన్నే ఉంటే ఇకైనా మారరా గంతే.
అసలు ఏంది ఆయనకి ఎందుకు కోపం నా మీద అంతగానో? నేను ఏం చేసినాను కోపం నాకు అర్థం కాదు.
ఏమోరా, ఇప్పుడు గవన్నీ మాట్లాడే టైం కాదు. నన్ను ఇంటికాడ తోలి సర్దుపా.
అరే నీకోసం ఆయన వచ్చిన ప్రతిసారి నేను ఇంటికి రమ్మని కాలు మొక్కమంటే కాలు మొక్కితే అజ్జమంటే ఇజ్జత ఎంత చేసినా కూడా ఆయనకి ఏదో ఒక లోపం తిత్తాడు, ఏదో ఒక లోటు తిత్తాడు, ఇట్లా చేసుకున్నా అట్లా చేసుకున్నా అంటాడు. ఇప్పుడు ఇంటికి వచ్చి నేను లేనప్పుడు వచ్చిండు ఆయన చూసుకొని మోకల మోక అని చెప్పి.
ఇదంతా కాదురా తమ్మ, ఇన్ని రోజులంటే అంజలికి నీకు మనస్పర్ధలున్నాయని అది వచ్చేదాకా అని ఆగిన. ఇప్పుడు అది ఇంటికి వచ్చింది. నేను ఇప్పుడు నా ఇంటికి పోతారా, నా ఇల్లు సంసారం కూడా నేను చూసుకోవాలి కదా. పారా, ఇప్పుడు తాగుతాండు, రేపటి వాళ్ళు ఏమన్నా అవుతుంది, నలుగురు నన్నే అంటారా.
ఏమో అక్క,
నా మాటినరా, నీకు దండం పెడతారా.
అద్దక్క చూసుకుంటూ చూసుకుంటేనే నేను పంపలేనక్క. దాన్ని అది ఇట్లనే ఉన్నది, ఇక్కడనే ఉండు, ఈయనే ఉండు, పోతే పోని ఏం కాదు, గంగలో పోని ఆయన ఏం కాదు.
పోతే ఓని అని ఎట్లా మాట్లాడుతున్నావురా? పిల్లకు తండ్రద్దా? ఎన్ని రోజులని నేను ఇంటి మీద ఉండాలి? ఇప్పుడంటే నీకు కొత్తగా పెళ్ళయింది, పిల్లలు లేరు, రేపటి వాళ్ళ నీకు పిల్లలు అవుతారు. నువ్వు ఎన్నని భరించుకుంటావురా? నా మొగన్ని, నా ఇల్లును, నా సంసారాన్ని నేనే చక్క పెట్టుకుంటా. నా మాటినరా, నన్ను ఇంటికి అర్థించద్దుపా, ఇంకేం మాట్లాడకు పా.
ఏమో ఇక ఛీ.
అవు గాని మరి వడ్లు కొనుక్కపోనీకి వస్తానరా?
ఫోన్ చేసిన ఈ ఐక్యకోళ్ళు ఎప్పుడు వస్తారో చూడాలి. ఆనైతే వడ్లు ఎండ పెట్టినాం, చూడాలి.
మంచిగా ఎండినాయా?
మంచిగా ఎండినాయి.
అవి కొనుక్కపోతే ఇక మళ్ళీ ఆనో ఆరిపో, మళ్ళా పంటకు చేసుకోవచ్చు.
అమ్మా
ఎందుకు వచ్చినవే?
అమ్మా నేను చెప్పేది నమ్మ ఒకసారి.
ఆనాడు మొగడు కావాలి, నా ఆడిబిడ్డ కావాలి, వాళ్ళు అది ఇది అనుకుంటావేనో కదా, మళ్ళీ మేమెందుకు గుర్తుకొచ్చినాం?
అది కాదమ్మా, ఒకసారి నేను చెప్పేది విను. ఇవాళ మా ఆడబిడ్డోళ్ళ మొగుడు మస్తు తాగి ఇంటికి లొల్లి వీధికి వచ్చిండమ్మా. పొట్టు పొట్టు లొల్లి పెట్టి ఆమెను కొట్టి పోయిండు.
ఆమెను కొడితే మాకేంది? మీ ఆడిబిడ్డ మీ మొగడు ఆలోళ్ళు మాకెందుకు చెప్తానవే?
నేను చెప్పేది వినమ్మా, ఆయన కొట్టి పోయిండు. ఆ ఉండి నువ్వు అర్థం చేసుకో అంజలి, నా పరిస్థితి గిది, నా మొగుడు నన్ను సాదాడు, తాగుబోతాడు, నేను అందుకే మా పుట్టింటికి అత్తా, నా తమ్ముడు నన్ను సాస్తాడు, అది ఇది అని మాట్లాడుతుంది. నాతో మంచితనంగా ఉండి ఇక్కడనే అది చేద్దామని అనుకుంటాంది, ఈయనే ఉందాం అనుకుంటుందమ్మా. ఆమె ఇక్కడ ఉంటే ఎట్లా? ఆయన నన్ను మొత్తమే పట్టించుకోడు, అప్పుడో ఇప్పుడో అత్తనే నన్ను మొత్తం పట్టించుకోడు. వాళ్ళ కోడలని ఈమని వీళ్ళ చుట్టే తిరుగుతాడు. ఇక ఆమె మొత్తం ఇక్కడనే ఉంటే ఎట్లనో ఏమో. ఆమెను కొట్టిన ముచ్చట కూడా రాసుతో చెప్పకనన్నదమ్మా, నేనే హెచ్చరికానికి చెప్పిన.
ఓ పిచ్చిదానా, నువ్వింత తెలివి తక్కువదాని ఉన్నావు కాదే, ఆ ముచ్చట చెప్పకుంటుంటే అయిపోవు కదా.
ఏం
ఇద్దరు పెళ్ళ మొగలు మంచిగున్నా సపరే కాల తమ్ముడు తీసుకుపోయి ఆమెను అక్కడ దోలచ్చు.
గంత ఆలోచించలే అమ్మా, రయ్యనవ చెప్పిన.
నీ తెలివి పాడుగాను.
కానీ వాళ్ళు వాళ్ళు వదిలి పెట్టుకుంటారు, కలిసి ఉంటారు. నువ్వు ఎందుకు వాళ్ళ గురించి ఆలోచన చేస్తాను అంతగాను?
బా నాన్న నీకేం తెలియదే, అక్కడ ముచ్చట నీకేం తెలియదు, అనవసరంగా ఒర్రకు నువ్వు.
మరి ఇప్పుడు ఏం చేద్దామంటావు?
ఏమమ్మా నాకు కదా అర్థం అయితలేదు. ఈయన కూడా అట్లనే మాట్లాడతాండు, ఉండని అన్నట్టే, ఆమెను పంపి అన్నట్టు. అయినా నువ్వు చేసినవే ఇదంతా, నెలలు కామని ఇక్కడ ఉంచుకున్నావు, కోపం కొద్ది భయం కొద్ది అన్నట్టు 2-3 రోజులు ఉంచుకోవాలని నెలల కొద్ది ఉంచుకుంటావా? ఇక్కడ నేను నెల రోజులు ఉండేసరికి ఆమె అక్కడ నెల రోజులు ఉంది కట్టం. ఇక ఆయన నెల రోజులు మీ అవ్వగారి ఇంట్లోనే ఉన్నావు కదా, అక్కడనే ఉండు, నాది నేను వండుకొని తింటా అని ఆయన అద్దంటాండు.
గిట్లయితే నీ బతుకు కట్టమే ఇక. ఏదన్నా ఒకటి చేస్తేనే నడిచేటట్టున్నది. ఇప్పుడు నీ ఆడబిడ్డను ఇంట్లోకెళ్ళి వెళ్ళగొట్టాలి గంతే కదా?
అవును.
సరే, దానికి నేను ఉపాయం చెప్తా, ఇట్రా.